హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు కాదండి, ఈ నెక్స్ట్ వీడియో కూడా ఒక రెండు వీడియోలు, ఈ వీడియో దీని తర్వాత రాబోతున్న వీడియో ఒక సీరియల్లో చూడండి, మిస్ అవ్వకండి. Once in a life time అంటూ ఉంటాను కదా, అంటే అప్పుడప్పుడు ఈ మాట మనం వాడుతూ ఉంటాం, జీవితంలో ఎప్పుడో కానీ ఈ సందర్భం రాదు అని. అలాంటి సందర్భం ఒకటి వచ్చిందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, నా జీవితంలో jewellery రోజు చేస్తూనే ఉంటామండి. బట్ మనసుకు నచ్చిన jewellery, మన టేస్ట్ని ప్రతిబింబించే jewellery. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, jewellery మేకింగ్ అంటే లేదా jewellery పర్చేజ్ మేకింగ్ అనే నేను ఎందుకు అనాలి, పర్చేజ్. ఒక కస్టమర్గా మాట్లాడతాను నేను ఈరోజు. ఓ కస్టమర్గా మనం jewellery కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి మన కష్టార్జితం, మన హార్డ్ అండ్ మనీతో బంగారం కొనుక్కుంటూ ఉంటాం. ఆ కొనుక్కున్న బంగారానికి ఎంత విలువ ఉండాలండి, ఎంత సాటిస్ఫాక్షన్ ఉండాలి, మాటల్లో చెప్పలేం. అదేదో ఓ శారీనో లేదా ఇంట్లో కావలసిన ఒక ఏదన్నా ఒక ఆర్టికల్ అనుకోండి, ఏదో వాడతాం, నచ్చినా నచ్చకపోయినా వాడతాం, కొన్ని రోజుల తర్వాత తీసేస్తాం, దాని లైఫ్ అయిపోతుంది కాబట్టి. బంగారం అలా కాదండి. బంగారం ఒక్కసారి చేయించుకున్నామంటే మన తరం వెళ్ళిపోవాలి, నెక్స్ట్ తరాలకు కూడా అది పాస్ అయ్యేలా ఉండాలి. ఇది jewellery కి నిజమైన మీనింగ్. jewellery మేకింగ్కి లేదా jewellery పర్చేజ్కి, jewellery కొనటానికి కూడా ఇదే అర్థమై ఉండాలి. సో అటువంటి మీకే కాదండి, jewellery తయారు చేసే నాకు కూడా ఓ ప్రత్యేకమైన టేస్ట్ అయితే ఉంటుంది కదా. అంటే ఆర్నమెంట్స్ అన్నీ కూడాను నా టేస్ట్కి నచ్చినట్టే తయారు చేసేస్తానా అంటే కుదరదండి. 90% ఎప్పుడు నేను కస్టమర్ తోటి ఏకీభవిస్తూ కస్టమర్కి ఏదన్నా నేను ఇవ్వగలిగిన మంచి సజెషను, మంచి సలహా ఏదన్నా ఉంటే ఇచ్చి వాళ్ళని సరైన వారి ఆలోచనని సరైన మార్గంలో వెళ్ళేలా చూస్తూ ఉంటాను. అది నా బాధ్యత యాజ్ ఎ జ్యువెలర్. సో నా టేస్ట్ కూడా ఒకటి ఉంటుందండి. అంటే నా అభిరుచి కూడా, jewellery అంటే ఇలా ఉండాలి అని నా సొంత అభిరుచి కూడా ఒకటి ఉంటుంది. ఆ అభిరుచికి మ్యాచ్ అయ్యి తయారు చేసే jewellery ఎప్పుడో కానీ జరగవండి. ఎగ్జాంపుల్, ఏదో నేను నా భార్యకు ఒక ఆర్నమెంట్ తయారు చేసి ఇవ్వాలనుకున్నాను అనుకోండి బహుమతిగా. అప్పుడు పూర్తిగా దాంట్లో నా టేస్ట్ కనపడేలా ఉంటుంది జనరల్గా. తనకు అది నచ్చుతుందా లేదా తర్వాత విషయం, తన అభిప్రాయం ఎలాగో చెప్తుంది అనుకోండి. నేను ఇస్తున్నాను కాబట్టి కొంచెం నేను అక్కడ స్వతంత్రం తీసుకుంటూ ఉంటాను. అలాగే అప్పుడప్పుడు కస్టమర్కి నాకు కూడాను ఆ ర్యాపో, ఆ ఆలోచన 100% మ్యాచ్ అవుతూ ఉంటుందండి. ఆ మ్యాచ్ అయినప్పుడు వచ్చే ఆర్నమెంట్స్కి నాకు కలిగే తృప్తి వర్ణనాతీతం, మాటల్లో చెప్పలేను, ఎప్పుడో కానీ జరగదు ఇది. సో అలాంటి సందర్భం ఒకసారి కాదండి, వెంట వెంటనే 2 సార్లు రావడం జరిగింది ఈరోజు. అందుకనే ఈ నెక్స్ట్ 2 వీడియోలు, ఈ వీడియో దీని తర్వాత వచ్చే వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. సో గైస్, ఈ ఐటెం గురించి చెప్పాలంటే ఒక అడ్వాన్స్డ్ క్యాడ్ అంటే చేత్తో చేసే ఐటెం కాదండి, నక్షి ఐటెం లాగా అనిపించే క్యాడ్ ఐటెం. క్యాడ్ కూడానండి, ఇది ఈ క్యాడ్ నేను కలకత్తాలో చేయించానండి. ఇక్కడెక్కడ బాంబే కానీ హైదరాబాద్లో కానీ ఈ క్యాడ్ తయారవ్వలేదు, ఈ క్లారిటీ రాలేదు. సో ప్రొఫెషనల్ అంటే హైలీ అడ్వాన్స్డ్ క్యాడ్లు అండి. ఆ క్యాడ్ ఇంకా బహుశా మనం హైదరాబాద్ కూడా ఇంపోర్ట్ కాలేదు, ఇంకా సాఫ్ట్వేర్ ఇంపోర్ట్ చేసుకున్న చేసే టెక్నీషియన్స్ లేరు ఇక్కడ. సో కలకత్తాలో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ అన్నప్పుడు అక్కడి నుంచి చేపించి తెప్పిస్తూ ఉంటానండి. సో ఈ ఐటమ్ కూడా, ఈ ఐటము రేపు రాబోయే ఐటమ్ కూడా, ఈ ఐటమ్స్ రెండు కూడాను అలా స్పెషల్ అడ్వాన్స్డ్ క్యాడ్లో తయారైన ఎక్స్ట్రాడినరీ ఐటమ్స్ అండి. ఈ kadas గురించి చెప్పాల్సి వస్తే ఎస్, Heavy weight jewellery అండి ఇది. అంటే ఒక భగవన్ మూర్తుల్ని ఒక కడా మీద, ఒక బ్యాంగిల్ మీద శివపార్వతులు, శివ పరివారం, అలాగే లతలు, హంసలు, ఇలా అన్నీ కూడాను ఒక బ్యాంగిల్ మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేశామండి. సో అంత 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 వర్క్ అక్కడికి రావాలి అంటే మరి మెటల్ తీసుకుంటుంది కదండి. సో ఆ ఎఫోర్డ్ చేయగలిగిన ఆ కస్టమర్ ఉండటం, ఆ ఫినాన్షియల్ ఫీజిబిలిటీ ఉండటం, మాకు కూడా స్వతంత్రం ఇవ్వటంతో ఓ 110 గ్రాముల్లో పెద్ద సైజ్ అండి స్క్రూస్ ఇచ్చేసాం. అంటే 28 సైజు వాళ్ళకి కూడా హ్యాపీగా, 28 కాదండి 210 వాళ్ళు కూడా హ్యాపీగా ధరించవచ్చు. ఎందుకంటే స్క్రూ బ్యాంగిల్ కాబట్టి ఎక్కించే పని లేదు కాబట్టి. ఆల్మోస్ట్ 1 ఇంచ్ విడ్త్ అండి. ఈ వెడల్పు ఏదైతే ఉందో 1 ఇంచి పెట్టాను. అఫ్కోర్స్ నేను ఎంతైనా ఈ నేను చేతిలో తీసుకుని నేను ఫీల్ అవుతున్న ఈ ఫీలింగ్ ఏదైతే ఉందో, ఈ సంతోషం ఏదైతే ఉందో మీకు కలగదండి, నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది అది. బట్ మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అండి. రెండు కడాలు సేమ్ డిజైన్ అండి, యాజ్ it ఈజ్గా జత. సింగిల్ పీస్ వేసుకున్నా ఇక నేను చెప్పేది ఏముందండి, మీకు ఈ పాటికే అర్థమైపోయే ఉంటుంది ఈ వర్క్లో ఉన్న బ్యూటీ ఏంటనేది. సో అడ్వాన్స్డ్ క్యాడ్ వాడి ఎక్స్ట్రాడినరీగా శివపార్వతులు చక్కగా రెండు కంప్లీట్గా రెండు రూపాలు, శివపార్వతులు కూర్చున్న సింహాసనం మీద కూర్చున్న ఆ రూపాలతోటి అభయహస్తం కంప్లీట్గా ఒక శివ కుటుంబం లాగా. అంటే కుటుంబం అంటే నేను ఇక్కడ శివ మన వినాయకుడు, సుబ్రహ్మణ్య వాళ్ళెవరూ ఇవ్వలేదండి, వాళ్ళెవరూ లేరు ఇక్కడ. బట్ మనకి శివ పరివారం, శివుడు పార్వతి చక్కగా కూర్చున్న రూపాలు. అలాగే పక్కన మీరు గమనిస్తే భక్తుల్లాగా, శివుడు భక్తుల్లాగా పక్కన కూర్చున్న పరివారం లాగా, అలాగే లతలు, హంసలు, చక్కటి అక్కడక్కడ కొంచెం ఎక్స్ట్రా ఎలివేషన్ కోసం నేను నక్షి వర్క్స్ ఎప్పుడూ చెప్తుంటాను, స్టోన్స్ ఎప్పుడు నక్షి వర్క్ను డామినేట్ చేయకుండా ఉండాలి, అలా చూసుకుంటూ ఉంటామని. అదేవిధంగా అది మీకు ఈ బ్యాంగిల్లో కనపడుతుంది. స్టోన్స్ చాలా తక్కువగా, అది కూడా పోటాస్ వాడానండి. యాంటిక్ లుక్ కోసం మంచి బెస్ట్ న్యాచురల్ పోటా వాడటం జరిగింది అక్కడక్కడ, ఎక్కడ అవసరమో అక్కడ. అది కూడా ఒక ఫ్లవర్లో ఇన్బిల్డ్ చేసామండి. ఒక లతలా వచ్చి ఒక మొగ్గ వచ్చినట్టుగా, ఒక ఫ్లవర్ వచ్చినట్టుగా ఆ స్టోన్ ఇవ్వటం జరిగింది. సో ఎక్స్ట్రాడినరీ పీసెస్ అండి ఇవి. మీకు ఎలా నచ్చినాయో కూడా నాకు మీ కామెంట్స్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. ఎస్, హెవీ వెయిట్ jewellery అండి, అందరూ ఎఫోర్డ్ చేయలేకపోవచ్చు, కానీ అంటే తక్కువలో కూడా చేయలేమండి. సైజ్ తగ్గించినా ఓ 24 సైజ్ చేసినప్పటికీ కూడాను, ఇది యాక్చువల్గా నేను 27 సైజ్ చేశానండి. 210 వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే స్క్రూ బ్యాంగిల్ కాబట్టి. అండ్ ఎస్, 24 లాగా చేసామనుకోండి ఇంకో 10 గ్రాములు తగ్గుతుందేమో, అంతకన్నా తగ్గించే అవకాశం లేదండి. ఎందుకంటే ఈ వెడల్పు ఏదైతే ఉందో ఇది తగ్గించడం కుదరదండి. తగ్గిస్తే ఆ మూర్తులు మరీ చిన్నవి అయిపోతాయి, క్లారిటీ మిస్ అవుతాం. ఇక్కడ నేను ఎంతవరకు అవసరం ఒక 100 గ్రాములు టార్గెట్ పెట్టుకుని ఈ జత చేద్దామని మొదలుపెట్టింది, అది 110 గ్రాముల దాకా వచ్చింది. బట్ ఎస్, 100 గ్రాములు దాటిన తర్వాత 10 గ్రాములకి ఇష్యూ ఉండదండి. ఆ ఫ్రీడమ్ కంపల్సరీగా ఇచ్చి తీరాలి మనం స్వర్ణకారులకి. సో ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అండి. ఈ ఐటమ్ మీకు ఎలా నచ్చిందో కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి.